హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Visionary Homes. ఈరోజు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి రాంపల్లి ఎక్స్ రోడ్కి దగ్గరలో శాంతినికేతన్ స్కూల్ ఆపోజిట్లో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్తో కట్టడం జరిగింది. ఈ హౌస్ మనకి వెస్ట్ ఫేసింగ్తో కట్టడం జరిగింది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇది ఎంట్రన్స్. దీని నుంచి లోపలికి వచ్చేస్తే మన హాల్ వస్తుంది. ఇది మంచి స్పేసియస్గా కట్టడం జరిగింది. ఎలివేషన్స్తో వస్తుంది. ఎంట్రన్స్ లోపలికి రాగానే మంచిగా లుక్ వస్తుంది. ఫ్లోర్లో వచ్చేసి మనకి రెండు బెడ్రూమ్లు ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్. ఇది దీని సైజెస్ వచ్చేసి తొమ్మిది పదకొండు సైజెస్ ఇచ్చారు. బాత్రూమ్ వచ్చేసి హాల్కి అటాచ్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. దీనికి వచ్చేసి బాత్రూమ్ అటాచ్డ్ ఉంది. దీని సైజ్ వచ్చేసి పదకొండు పదకొండు సైజెస్తో ఇచ్చారు. మంచి స్పేసియస్గా, వాష్రూమ్స్ కూడా స్పేసియస్గా ఉన్నాయి. ఇక్కడ మనం ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనకి కిచెన్ ఇవ్వడం జరిగింది. ఈ కిచెన్ వచ్చేసి మంచి స్పేసియస్గానే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు. మంచి స్పేసియస్గా ఉంది. జీ ప్లస్ వన్ ఇది. ఇది పైన ఎంట్రన్స్. ఇది ఇది కూడా సేమ్ కింద ఎలాగా ఉంటుంది అలాగే ఉంటుంది. ఎలివేషన్స్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. కాకపోతే ఈ ఎలివేషన్ అనేది కొంచెం ముందలకి ఇచ్చి ఉంటాడు. సేమ్ ఇలాగే హాలు, ఇదంతా హాల్ కిందకి వస్తుంది. సేమ్ బా బెడ్రూమ్ పదకొండు పదకొండు సైజెస్ ఇది. ఇది మంచి స్పేసియస్గా వస్తుంది. ఇది పైన కొంచెం కింద సైజెస్ తగ్గుతాయి, పైన మంచిగా వస్తుంది. ఇది బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూము. అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తాడు ఇక్కడ. మనకు వెనక పక్క కిచెన్ ఇవ్వడం జరిగింది. పైన జీ ప్లస్ వన్కి కిచెన్ కూడా ఇక్కడ కూడా స్పేసియస్గానే ఉంది. సేమ్ కింద సైజ్ ఇస్తే పైన కూడా వస్తాయి. కాకపోతే ఇక్కడ మనకి వాష్ ఏరియా కింద యూజ్ అవుతుంది. ఇది బాల్కనీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ సైజెస్, సేమ్ డైమెన్షన్స్ తోటి రెండు హౌసెస్ సేల్కున్నాయి మనకి ఇప్పుడు. శాంతినికేతన్ స్కూల్ కూడా ఉంటుంది. మీరు చూ చూడొచ్చు ఇక్కడ.